హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. మాకైతే వర్షాలు వస్తున్నాయి అనమాట. ఇంక ఈ వానలకైతే అసలు ఇంట్లో నుంచి బయటికి పోయే కూడా ఇది అనలేదు. ఇంక మనమైతే మడి నాటేది అయితే అయిపోయింది. ఇప్పుడైతే మన చేనులో ఇంకా టమోటా అయితే నాటదామని మన తోటలో కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా మనం నాటిన టమోటా పైర్లో అయితే కూలోళ్ళు అయితే వచ్చి గడ్డి అయితే పీకేస్తున్నారు. ఇప్పుడైతే వానలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా గడ్డి పీకేసేది, ఇంకా ముందే మనం గడ్డి పీకేసుకుంటే టమోటాలు కాసేటప్పటికైతే గిన ఏమి సీదారం ఉండదు, టమోటాలు పీకే కూడా బాగుంటుంది అనేసి ఇంకా కొంచెం గడ్డి ఉన్నట్లు తొక్కేపిచ్చేది ఇట్లయితే చేస్తున్నాం అనమాట. ఇంకా మన తోటలో అయితే కొంచెం ఆ రాళ్ళన్నీ ఏరేసి నిన్న అయితే గిన 4 ట్రాలీలు అయింది. ఆ రాళ్ళు కూడా ఎత్తేసినాము. ఎత్తేసి ఇంకా రోటివేటర్ అయితే వేసినాం అనమాట. ఆ వేసేది అయిపోయిన తర్వాత మళ్ళీ టమోటా పైరు అయితే తెచ్చి, ఇంక ఇప్పుడు వానలు కాబట్టి వానలకైతే టమోటాలు బాగా అవుతాయి. కానీ ఇప్పుడు ఉండే రేట్లు అయితే గిన నిన్న మొన్న బాక్సులు పోయింది అయితే 50 రూపాయలు అట్లా పోయినాయంట. రేట్లు అయితే తక్కువ అయిపోతున్నాయి. ఈ వానలకైతే టమోటాకి మచ్చలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇంకా వానల కాలం అంతా మచ్చలు ఎక్కువగా ఉంటాయి, రేట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా మచ్చలు ఉండే టమోటాలు అయితే రేట్లు తక్కువగా ఉంటాయి, మచ్చలు లేకుండా టమోటాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కానీ వానల కాలం అంతా ప్రతి ఒక్క టమోటాకి మచ్చలు ఉంటాయన్నమాట. ఇట్లయితే ఉంటాయి, రైతుల పరిస్థితి అయితే ఇట్లుంటుంది అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. లాస్ట్ ఎండ్ వరకు అయితే మన వీడియో చూడండి. ఇంకా మన వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయడం అయితే మర్చిపోకండి.